ప్రేమగల మా తండ్రి, కృపగల మా నాయన, నీకు వందనములు, స్తోత్రం నాయన. ఈ రాత్రి సమయంలో నిన్ను స్తుతించే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. ఈ పగలంతా కూడా మేము మా పనులలో ఎంతో జయప్రదంగా మేము చేయగలిగాము. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును నీ ఆధీనంలో ఉంచుకొని మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా నడిపించినారు తండ్రి, నీకు వందనములు. మా ప్రయాణాలలో మేము ఏ వాహనాలలో ప్రయాణించినా, ఏ చోట నడిచినా మీరు మాకు తోడైండి మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, పిల్లలందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చి ఉన్నారు. అదేవిధంగా మరి ఇంట్లో ఎవరు ఏ ఏ పరిస్థితి, ఏ ఏ విషయాల కొరకు వెళ్ళారో బయటికి, వాళ్ళంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి సమయంలో నేను ప్రార్థిస్తున్నాం నాయన, మరి మేము చేసిన అపరాధములను దయతో క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి దేవా. ఈ రాత్రి సమయంలో ధ్యానించుకోవడానికి మేము నూట నలభై మూడవ కీర్తన పదవ వచనము ధ్యానిస్తున్నాము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఈ మాటలను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీ యొక్క చిత్తమును మేము తెలుసుకునేలాగా తండ్రి, మేము మానవులము, మేము మరి ఫ్రీ will అంటే మాకు నీవు అనుగ్రహించినటువంటి ఆ ఫ్రీ విల్తో మా ఇష్టానుసారంగా జీవిస్తున్నాం. కానీ నీవు సృజించినటువంటి వ్యక్తులుగా మేము నీ చిత్తంను అనుసరించి నడుచుకోవడానికి మాకు సహాయం చేయమని మరి కీర్తనాకారుడు ప్రార్థిస్తున్నాడు. మరి మేము కూడా ఆ విధంగా ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, మేము అనేక మార్లు మా ఇష్టానుసారంగా వెళ్తూ ఉంటాము, నీ చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటాము. కానీ నీవు అనుగ్రహిస్తున్నటువంటి అనేకమైన ఉపదేశములు, అనేకమైన మార్గములు, మే నడుపుదల, వీటినన్నింటిని కూడా నిర్లక్ష్యం చేస్తూ నీ చిత్తమును తెలుసుకోకుండా ఉన్నాం తండ్రి. ప్రభా, మాకు నీ యొక్క దైవికమైన ఉపదేశం అవసరం, దైవికమైన నడుపుదల మాకు అవసరం. ఆ విధంగా మేము ఈ లోకంలో జీవించడానికి నీ చిత్తాన్ని తెలుసుకునేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ యొక్క సరి అయినటువంటి ఖచ్చితమైన ప్రణాళిక నెరవేర్చుకోవడానికి తండ్రి ఆ ఆ విధంగా జీవించడానికి మాకు నేర్పించండి. మా ఇష్టానుసారంగా కాదు కానీ నీ చిత్తానుసారంగా మాకు జీవించడం నేర్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దావీదైతే అంటున్నాడు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అని చెప్తున్నాడు. అవును ప్రభా, మాకు నీవు దేవుడవై ఉన్నప్పుడు, మేము నీతో సరి అయినటువంటి సంబంధం కలిగి ఉన్నప్పుడు ఆ విధంగా మేము జీవించగలుగుతాం తండ్రి. నీవైతే మాకు మా పైన పూర్తి అధికారం కలిగిన వాడవై మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దావీదైతే తనను తాను నీకు అప్పగించుకుంటున్నాడు. మరి మేము కూడా ఆ విధంగా అప్పగించుకునేలాగా మా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ యొక్క దయగల ఆత్మ మమ్మల్ని నడిపించినట్లుగా, నీ యొక్క పరిశుద్ధ ఆత్మ మమ్మల్ని నడిపించినట్టుగా మీరు మమ్మల్ని నడిపించండి దేవా. కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సమభూమిల మీద సమభూమి గల ప్రదేశమందు మమ్మల్ని నడిపించండి. అవును, అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. మా దారులన్నీ కూడా అనేక విధాలుగా ఎత్తుపల్లాలు కలిగి ఉంటాయి. కానీ ప్రభా, నీవైతే సరైనటువంటి రీతిలో మమ్మల్ని నడిపించినప్పుడు మేము ఏ ఎక్కడ కూడా తప్పిపోకుండా, ఎక్కడ కూడా తడబడకుండా, ఎక్కడ కూడా కింద పడిపోకుండా, జారి పడిపోకుండా సరైనటువంటి మార్గంలో మేము జీవించగలుగుతాం తండ్రి ప్రభా. మేము ఎక్కడ కూడా గుంతలలో పడకుండా మా ప్రభా మీరు మమ్మల్ని కాపాడుతారు. ఆందోళనలో మరి గందరగోళంలో మేము పడకుండా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఎంతో ధైర్యంగా ప్రతి పరిస్థితిని ఎదుర్కొనేలాగా మేము జీవించగలుగుతాము. ఇదంతా నీ యొక్క ఆత్మ నడిపింపు వల్లనే మాకు జరుగుతుంది. కాబట్టి నీ దయగల ఆత్మను మాలో ఉంచండి. నీ దయగల ఆత్మ శక్తి చేత మేము సమభూమి గల ప్రదేశంలో నడిపించినట్లు నడుచుకున్నట్లుగా మీరు మమ్మలను నడిపించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం. ఈ రాత్రి సమయంలోనైనా మీరు ఇచ్చిన ఈ వాక్య ధ్యానంను బట్టి నీకు వందనములు. నీవు మా దేవుడుగా ఉంటూ మమ్మల్ని నడిపించమని మా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభానైనా. మరి ఈ రాత్రి సమయంలో మాకు మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి. ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి మా తండ్రి దేవా. ఎన్నో పనులు మా ఎదుట ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా మేము చక్కగా చేసుకోవడానికి మీరే కృప చూపించమని కూడా వేడుకుంటున్నాము దేవా. మరి మా కుటుంబాలలో మీరిచ్చిన సంతోషంను, సమాధానం బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో ఆ కుటుంబాలను మీరు దయ ఉంచి దర్శించండి. వారి కుటుంబాలలో సమాధానం నింపమని ప్రార్థిస్తున్నాము. కలతలు, మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, మా పట్ల మీ యొక్క అధికమైన కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి మా ప్రభానైనా. మంచి క్షేమమును వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. మా తండ్రి దేవా, వారి కుటుంబాలలో వృద్ధులు ఉండడం ఎంత ప్రాముఖ్యం తండ్రి. అవును ప్రభా, వారు తమ అనుభవాలు మాకు చెప్తూ మంచి మార్గంలో నడిపించడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మేమే చాలాసార్లు వారి యొక్క మాటలు వినకుండా ఉంటాము తండ్రి. దయవుంచి మమ్మలను క్షమించండి. వృద్ధులకు మేము ప్రిఫరెన్స్ ఇచ్చి ఇచ్చినట్లుగా మాకు కృప చూపించండి ప్రభానైనా. వారిని మేము జాగ్రత్తగా మరి చూసుకోవడానికి మాకు మనసు దయచేయమని, ప్రేరణ దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి అదేవిధంగా నాయన చిన్న బిడ్డలను కూడా దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని వేడుకొంచున్నాము ప్రభానైనా. వారు చక్కగా ఎదుగుటకు ప్రభా నీ యొక్క ఎదుగుదల అనుగ్రహించండి ప్రభా. నీ మార్గంలో వారిని మరి మేము నడిపించగలుగుటకు సహాయం చేయండి, పెంచడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి కుటుంబంలోని ప్రతి ఒక్కరు కూడా జ్ఞానంతో వారిని చక్కటి మార్గంలో పెంచడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. వారికి చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ విజ్డమ్ దయచేయమని ప్రార్థిస్తున్నాము. యవన బిడ్డలను దీవించండి. అనేక మంది పిల్లలు పరీక్షలు రాస్తున్నారు నాయన, వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడి తండ్రి సంపూర్ణమైన ఆరోగ్యంను నెమ్మదిని వారికి దయచేయమని మా తండ్రి దేవా. ఎలాంటి సాతాను శక్తులకు లోబడకుండా ప్రశాంతమైన మనసుతో నాయన పరీక్షలు రాయడానికి సహాయం చేయండి. ఎలాంటి ఇబ్బందులు అనారోగ్యం వారికి కలగకుండా మార్గమధ్యాలలో ప్రభా వారి ప్రయాణాలలో వాళ్ళను క్షేమంగా నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి సీజన్ మారుతుంటుండగా అనేక మంది అనేక రకాల రుగ్మతలకు గురవుతున్నారు ప్రభా. మీరు ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆరోగ్యం దయచేయమని వేడుకొంచున్నాము. దూరదేశాలలో ఉండి చదువుకుంటున్న బిడ్డను కూడా దీవించండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీ యొక్క కాపుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఈ దినం చక్కగా ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళని బట్టి, వివాహములు కుదిరిన వారిని బట్టి, కన్సీవ్ అయిన వార్త విన్న వారిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. బిజినెస్లో చక్కగా ఫ్లరిష్ అవుతున్న వారిని బట్టి కూడా నీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటుండగా తండ్రి నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కొరతలు కలిగి ఎంతమంది అయితే దుఃఖంలో, బాధలో, వేదనలో ఉన్నారో వారిని మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి. మీరు తప్పక తగిన కాలం ముందు మీరు వారికి సహాయం చేస్తారు, వారికి నెమ్మదినిస్తారు ప్రభానైనా, వారికి తగిన జవాబునిస్తారు, సహాయం ఇస్తారు, మరి వారి యొక్క కొరతలు తీరుస్తారు. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థన ప్రార్థనలో కనిపెట్టి ఉండినట్లుగా సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. బిజినెస్ చేస్తున్న వారికి అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి చక్కటి మార్గంలో చక్కటి రీతులలో వారు పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా నాయన, మరి హాస్పిటల్స్లో అనేక రీతులుగా ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు, ప్రమాదాలకు గురైన వారు ఉన్నారు. మరి ప్రభా అలాంటి వారిని త్వరగానైనా వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి త్వరగా నైనా ట్రీట్మెంట్ లభించినట్లుగా కూడా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారు. వాళ్ళని కూడా మీరు దీవించి లేవనెత్తండి. వారి యొక్క ప్రతి అనారోగ్యమును, ప్రతి విధమైన అనారోగ్యమును తొలగించండి, స్వస్థపరచండి ప్రభా. మీరు వారిని తాకండి తండ్రి ప్రభా. నాయన మరి ప్రతి ఒక్కరిని స్వస్థపరచగలిగిన శక్తిమంతులు మీరు నాయన. మీకే సమస్తం సాధ్యము కాబట్టి నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాము, కృప చూపించమని వేడుకొంచున్నాము ప్రభా. నాయన మరి ఆ కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది. ఎంతోమంది ఐసీయూలో మరి వెంటిలేటర్ పైన ఉన్నారు నాయన. వాళ్ళందరినీ కనికరించండి, సహాయం చేయండి నాయన. నీ కృపచేత నాయన ప్రతి ఒక్కరిని మీరు ఆదరించి నాయన త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా నాయన వారు స్వస్థత పొందుకొని ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో నాయన మా ప్రభా నాయన, ఒక్కరు హాస్పిటల్లో ఉంటే ఎన్ని రకాల చేంజెస్ వారి జీవితాలలో చేసుకోవాల్సి వస్తుంది. మా ప్రభా కృప చూపించండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. సహాయం చేయమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాము తండ్రి దేవా. ఈ రాత్రి కాలంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి మా తండ్రి దేవా. ఎవరు కూడా ఆకస్మికంగా ప్రమాదాలకు గురి కాకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాము. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కాపుదలను వారికి అనుగ్రహించండి. అదేవిధంగా సైనికులను, ఇతర సిబ్బంది, మా ప్రభా రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మంది తండ్రి నీ రాత్రి వేళల్లో మేలుకొని పనులు చేస్తూ ఉంటారు ప్రభా. వారిని అందరినీ కూడా మీరు దీవించి వారికి కావాల్సినటువంటి కాపుదలను అనుగ్రహించండి. అప్రమత్తతతో ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము మా ప్రభానైనా. సేవకులను ఆశ్రయించండి. రాత్రి వేళల్లో మేలుకున్నానా అనేక మంది కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. దేవా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి తండ్రి. మా ప్రభా వారి హృదయాలను మీరు తాకండి నాయన. మరి మా ప్రభా ఎంతో మంది నాయన చాలా భయంకరమైన వ్యతిరేకతలో నీకు విరోధంగా ఉంటున్నారు. కృప చూపించి నాయన వారి యొక్క మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నువ్వు తగిన సహాయం చేయగలిగిన దేవుడు గనుక నిన్నే బ్రతిమాలి అడుగుతుంటున్నాము తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మార్చండి ప్రభా. వ్యసనంలో గురైన వారిని వారికి ఆ బంధకాల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, శ్రమలు అనుభవిస్తున్న వాళ్ళను, కష్టపడుతున్నటువంటి వాళ్ళను, మరి దుఃఖ దుఃఖిస్తున్నటువంటి వాళ్ళను ప్రభానైనా, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు అనేక మందిని తండ్రి మీరు కనికరించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ఈ రాత్రి వేళ తండ్రి ఎంతమంది అయితే నిద్రలేమితో బాధపడుతూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వాళ్ళని మీరు దర్శించండి మా తండ్రి దేవా. వారి హృదయాలలో ఉన్నటువంటి ఆవేదన, దుఃఖము, భారము సమస్తమును తొలగించండి. మరి వారి హృదయాలలో కోపము, ద్వేషము ఉన్నట్లయితే దానిని కూడా తొలగించి క్షమాపణ గుణం ఇచ్చి సంపూర్ణమైన సమాధానంతో నింపండి. మా దేవా ప్రభా, మరి శాంతితో వారు నీ వాక్యంను ధ్యానించుకొని పడుకునేలాగా సహాయం చేయండి. మంచి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా ప్రభా, మందిరంలో నిర్మించుకుంటున్నటువంటి వారిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఆ ప్రతి మందిరం కూడానైనా నీ యొక్క ఆత్మచేత నింపబడినట్లుగా మా ప్రభానైనా మరి ఆ కట్టబడుతున్నటువంటి ఆ మందిరం నిమిత్తము అనేక మంది చక్కగా విరాళాలు ఇచ్చినట్లుగా వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మరి త్వర త్వరగా కట్టబడినట్లు కూడా మీరే కృప చూపించండి. మా ప్రభా, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. మరి మా మా యొక్క ప్రార్థనలు ఆలకించండి తండ్రి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించి ఉన్నాము. సమస్తమును కూడా చక్కగా జరిగించమని తండ్రి, జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి రాత్రి అంతయు మాకు మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించండి. మేము పడుకోబోతుండగా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, మా పైన నీ రక్తపు కంచె వేయండి. ఏ తెగులు మా గుడారం సమీపించదో, మమ్మల్ని ఏ భయాలు కూడా భయపెట్టవు. ఎందుకంటే మీరు మాకు తోడుగా ఉన్నారు కనుక మేము భయపడకుండా చక్కగా నిద్రిస్తాము. మేము నమ్ముతున్నాము, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మా చుట్టూ మీ యొక్క దూతలు కూడా కాపుదలుగా ఉన్నందుకు నీకు వందనములు. ప్రభా, మీరు కునుకక నిద్రపోక కాపాడే దేవుడు అయినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాత్రి అంతయు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. మంచి నిద్ర, విశ్రాంతిని పొందుకొని ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.